Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ దినం సామెతల గ్రంథం 7వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనములను ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయమును ప్రభా మేము కోరుచున్నాం. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. ఇందులో ఉన్న ప్రతి ఒక్క భావాన్ని, అర్థాన్ని చెప్పగలిగిన వారు నీ ఒక్కడివే తండ్రి. కృప చూపించమని అడుగుచున్నాం. తండ్రి, మా సొంత జ్ఞానముతో ఆలోచిస్తే మాకేమీ అర్థం కాదయ్యా. ఈ వాక్యంలో రాయించిన వాడు నీవే కాబట్టి ఇందులో ఉన్న ప్రతి మర్మాన్ని మాకు బోధించమని, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 7వ అధ్యాయం మొదటి నుండి 5 వచనములు. నా కుమారుడా, నా మాటలను మనసున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద దాచిపెట్టుకొనుము. నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకుని నెడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. నీ వేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసికొనుము. జ్ఞానముతో నీవు నాకు అక్కవనియు, తెలివితో నీవు నాకు చెలికత్తవనివు చెప్పుము. అవి నీవు జారస్త్రీ యొద్దకు పోకుండను, ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండను నిన్ను కాపాడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి నుండి 4 వచనములు తన మాటలను వినమని, ఆజ్ఞలను హృదయంలో దాచుకుని జీవించమని సొలొమోను చెబుతున్నాడు. ఈ మాటలు ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 7వ వచనంలో ఇశ్రాయేలీయులు కనాను దేశంను స్వతంత్రించుకున్న తర్వాత వారు ఆ దేశంలో ఎలా జీవించాలో దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞలను పోలి ఉంటుంది. మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో యేసయ్య చెప్పినట్లు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోటుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. ఏదైనా కంటికి ప్రమాదం జరుగుతున్నప్పుడు కనురెప్పలు ఏ విధంగా కాపాడతాయో ఆ విధంగా దేవుని ఆజ్ఞలు ప్రతి ప్రమాదము నుండి కూడా తప్పిస్తాయి. పాశ్చాత్య సంస్కృతిలో ఒక సమయంలో ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తించేసేందుకు మీ వేలికి తాడు కట్టుకోండి అని ప్రజలకు చెప్పడం సర్వసాధారణం. అలా చేయడం వలన ఆ విషయాన్ని వారు మర్చిపోకుండా ఉంటారని, అది ఎప్పుడు మనసునకు గుర్తు చేస్తుంటుందనేది ఒక నమ్మకం. పెళ్ళైన వ్యక్తులు కూడా పెళ్లి ఉంగరాన్ని వేలికి ధరించుకుంటారు. దాని అర్థం వారు మరొకరి సొత్తు అనేది జ్ఞాపకం చేస్తుంటుంది.
అనేది కొందరి నమ్మకం. విశ్వాసి హృదయం అనే పలకపై వాక్యం వ్రాయబడితే అతను వాక్యములో ఆనందిస్తాడు. అతను ప్రభును ప్రేమిస్తాడు మరియు అతను ఆయనకు విధేయుడవుతాడు. ఆయనను ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలు గైకొంటారని యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం సెలవిస్తున్నది. సామెతల గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనంలో సొలొమోను జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను చెబుతూ దానిని తన విశ్వసనీయ కుటుంబం మరియు స్నేహితులతో పోల్చాడు. ఒక వ్యక్తి యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవడానికి నమ్మదగిన వ్యక్తులు వీరు. వారు కష్ట సమయాల్లో అతనికి సానుభూతి చూపగలరు మరియు అతను నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు అతనికి సలహా ఇవ్వగలరు. అలాగే జ్ఞానం కూడా కష్ట సమయాల్లో మనం మంచి నిర్ణయాలు తీసుకోవడానికి సలహాలిచ్చే సహోదరి లాంటిది. ఒకరి ఇంట్లో సహోదరుడు దారి తప్పి జారస్త్రీ యొద్దకు వెళ్ళే ఆలోచనలు ఉన్నాయని తెలిస్తే సహోదరి అది తప్పని హెచ్చరిస్తుంది. సహోదరుని ప్రేమించేవారు ఆమె మాటలు వినడానికి ఇష్టపడతాడు. అలాగే జ్ఞానం కలిగిన వానిని దేవుని వాక్యం కూడా అలాగే హెచ్చరిస్తుంది. జ్ఞానమును ప్రేమించేవాడు దేవుని వాక్యమునకు లోబడతాడు. 119వ కీర్తన 9 నుండి 11 వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది. యవనస్తులు దేనిచేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. ఒక యువకుడు అడతగిన అతి ప్రాముఖ్యమైన ప్రశ్నలో ఇది ఒకటి. అతడికి ఉండవలసిన ఉన్నతమైన ఆశయాల్లో ఒకటి. దీనికి జవాబు ఇందులోని తర్వాత వచనాల్లోనూ కనిపిస్తున్నది. జీవిత శుద్ధి ఎలా సాధ్యమంటే అది దేవుని వాక్కును అభ్యాసం చేయడం వల్ల, అలాగే చేసేందుకు దేవుని కృపను బలాన్ని వెతుకుతూ ఉండటం వల్ల, ఆలోచనలకు ఆశలకు దేవుని వాక్కునే కేంద్రంగా చేసుకోవడం వల్ల, దేవుని సహాయం మూలంగా ఆయన వాక్కుకు అర్థం నేర్చుకుంటూ, నేర్చుకున్న తర్వాత ఆ వాక్కును గురించి మాట్లాడుతూ ఉండటం వల్ల, అందులో ఆనందిస్తూ దాన్ని ధ్యానిస్తూ ఉల్లసిస్తూ ఉండటం వల్ల కలుగుతుంది. దేవుని ఆజ్ఞ నుండి తొలగిపోవడం చాలా తేలిక. అలా చేయడమే మన భ్రష్ట స్వభావాల సహజ గుణం. అందుకే హృదయపూర్వకంగా దేవుని వెతకవలసిన అవసరం ఉంది. వ్యభిచారమనే భయంకరమైన పాపంలో పడకుండా మనల్ని కాపాడేది దేవుని వాక్యమే. వాక్యమే ఉన్న యేసయ్య ఆ పాపంలో పడకుండా మనల్ని కాపాడగలడు. అయితే మన బలహీనతలను ఆయన సన్నిధిలో ఒప్పుకొని దాని నుండి విడిపించమని మనం ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన మనం ఆ పాపంలో పడకుండా ఉండుటకు జ్ఞానం అనుగ్రహించి తన ఆత్మచేత హెచ్చరిస్తూ మనల్ని సరిచేస్తూ నడిపిస్తాడు. అయితే ఒక యవనస్తుడు ఏ రీతిగా ఒక జారస్త్రీ యొక్క వలలో పడ్డాడో, ఆ యవనస్తుడు ఏమైపోయాడో తరువాతి వచనాలలో తెలుసుకుందాం.
దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. అయ్యా, నీకు వందనములు స్తోత్రములు తండ్రి. మొదటి నుండి 4 వచనములో తండ్రినైనా ఇదిగో నీ ఆజ్ఞలను తండ్రినైనా మేము పాటించాలని, వాటిని మా హృదయంలో ఉంచుకోవాలని అయా మీరు నీ దాసుడైన సొలొమోను ద్వారా చెప్పిన మాటలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. అవును ప్రభా, రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా తండ్రి ఏ రీతిగా తండ్రి విశ్వాస జీవితాన్ని గడపాలో, ఏ రీతిగా నీ ఆజ్ఞానుసారంగా జీవించాలో, ఏ విధంగా నీ కట్టడలను గైకొనాలో అయా తండ్రినైనా ఇదిగో తండ్రి ఈ దినం ప్రభా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి స్తోత్రాలు. అవును ప్రభా, మనిషి రొట్టె వలన మాత్రం కాక నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని అయా నీ వాక్యం ద్వారా సెలవిచ్చి ఉంటున్నావు. నిజమేనైనా తండ్రి, మా దగ్గర ఏమున్నా ప్రభా తండ్రి ఏది ఉన్నా సమస్తము వ్యర్థమే. ఎందుకంటే నీ కృపే లేకపోతే ఏవి కూడా పనిచెయ్యవు. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నిత్యము నీ ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ వాక్యపు జ్ఞానాన్ని మేము పొందుకుంటూ దేవా తండ్రి ఆ జ్ఞానంలో తండ్రి మేము నడుచుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఆ జ్ఞానం మమ్మలను ప్రభా తండ్రి పాపంలో పడనీయకుండా కాపాడుతుందని అయా మీరు వాక్యం ద్వారా ఈ దినం మాట్లాడి ఉంటున్నారు. దేవా నీకు స్తోత్రములు తండ్రి. కనురెప్పులు ఏ విధంగా కంటిని కాపాడుతాయో ఆ విధంగా నీ వాక్యము మమ్మల్ని కాపాడుతుందని అయా మీరు హెచ్చరిక చేసినందు బట్టి, మమ్మలను ప్రభా తండ్రి బలపరచునందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ యొక్క వాక్యాన్ని నిరంతరం మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని, నీ ఆజ్ఞానుసారం జీవించటానికి మేము బద్ధులమై ఉండాలని అయా నీ వాక్యం ద్వారా మీరు చెప్పిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, జ్ఞానం యొక్క ప్రాముఖ్యతను ప్రభా తండ్రి మాకు వివరించి అయా చెప్పినందు బట్టి స్తోత్రాలు. నిజమేనైనా ఆపదలో కష్టంలో ఉన్నప్పుడు సహోదరులు ఏ విధంగా ప్రభా తండ్రి ఎదుగో తండ్రి సలహాలు ఇస్తారో ఆ రీతిగా జ్ఞానం కూడా సలహాలు ఇస్తుందని అయా తండ్రి ఆ విధంగా కాపాడుతుందని అయా తండ్రి మీరు సెలవిచ్చిన మాటలను బట్టి నీకు వందనములు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి ఇచ్చిన ఈ వాక్యాలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎందరైతే ప్రభా తండ్రి ఇదిగో తండ్రి ఈ యొక్క తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఇంతవరకు వాక్యాన్ని విన్నారో వారి జీవితాల్లో కూడా ఏవైనా బలహీనతలుంటే ఆ బలహీనతల నుంచి ప్రభా తండ్రి వారిని విడిపించమడుగుచున్నాం. నీ వాక్యపు వెలుగులో వారిని నడిపించమని అడుగుచున్నాం. వారికి జ్ఞానము దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనములు స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. మా దేశమును, మా దేశపు అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించిన పలు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం.
అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి, ఇదిగో ప్రభా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని అడుగుచూ ఉంటున్నాం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అనేక వ్యసనాల కారణంగా పాపములో పడిపోతూ అయ్యా పాపపు జీవితాన్ని గడుపుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. ప్రతి ప్రార్థన విన్నపాన్ని నీ యొద్ద పెడుతున్నాం. కామెంట్ రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరతలో అయ్యా తను మీరు తోడుగా ఉండి తండ్రి విడిపించమని అడుగుచున్నాం. అప్పులు అనేటువంటి భయంకరమైనటువంటి కాడి నుంచి ప్రభా వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.